ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా పరిశుద్ధ గ్రంథము నుండి కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు చక్కటి సమాధానములను నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, దేవుని గ్రంథంలో ఇశ్రాయేలీల చరిత్రకు మనం వెళ్ళినప్పుడు నలభై ఏండ్లు అనేటువంటి విషయం అనేక చోట్ల ప్రస్తావించబడింది. నలభై ఏండ్లు అనేటువంటి ఈ విషయాన్ని అంత మక్కువతో తీసుకోవటానికి కారణమేమిటి? పరిశుద్ధ గ్రంథం అనేది చారిత్రక గ్రంథమా లేక పుక్కిటి పురాణమా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. అంటే దేవుడు నలభై ఏండ్లు అనేటువంటి విషయాన్ని కొన్ని సందర్భాలలో చూపించటం కూడా వీరికి ఒక ప్రశ్నగానే కనిపిస్తోంది. ఇంతకీ ఏ సందర్భాలలో నలువది ఏండ్లు అనేటువంటి విషయం ఎక్కువగా వీరికి ఇశ్రాయేలీలలో కనిపించింది అనగానే, మోషే యొక్క జీవితకాలాన్ని మూడు భాగాలుగా మనం విభజిస్తే, మొదటి నలభై ఏండ్లు ఐగుప్తు దేశంలో అతడు జీవించినటువంటి కాలం. అతడు పుట్టినది మొదలుకొని నలభై ఏండ్లు వచ్చేంత వరకు ఐగుప్తు దేశంలో అతడు జీవించినటువంటి కాలము. ఆ తరువాత అతడు మిద్యాను అరణ్యంలో మరొక నలభై ఏండ్లు జీవించినటువంటి కాలము. ఆ తరువాత ఇశ్రాయేలీయులను అరణ్య మార్గంలో నడిపిస్తూ నలభై ఏండ్లు అతడు జీవించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మోషే యొక్క జీవితకాలమంతా నలభై ఏండ్లు నలభై ఏండ్లు నలభై ఏండ్లు అని ఉండటంలో కొంతమంది సందేహాన్ని వెల్లబుచ్చుతున్నారు. ఏమిటా సందేహం అనగానే, ఇదేదో కావాలనే వ్రాసినటువంటి ఒక కథగా ఉంది, అంతే తప్ప జరిగిన చరిత్రగా లేదు అని అంటున్నారు. అక్కడితో వారి మాటలు ఆపకుండా న్యాయాధిపతుల దగ్గరకు వచ్చేసరికి ఒక ఒత్నీయేలు కావచ్చు, ఒక బారాకు కావచ్చు, ఒక గిద్యోను కావచ్చు, వారు పరిపాలించినటువంటి కాలము కూడా నలువది ఏండ్లే అని వారు అడుగుతున్నారు. అంటే ఇక్కడ కూడా నలువది ఏండ్లే ప్రామాణికంగా దేవుడు తీసుకున్నాడా అని వారు ప్రశ్నిస్తున్నారు.
అలాగే ఇశ్రాయేలు రాజుల దగ్గరకు వచ్చేసరికి మొదటి రాజు అయినటువంటి సౌలు, తర్వాత రాజు అయినటువంటి దావీదు, తర్వాత రాజు అయినటువంటి సొలొమోను, వీరు కూడా నలభై ఏండ్లు పరిపాలించారు. ఇశ్రాయేలు రాజు అయినటువంటి సౌలు నలభై ఏండ్లు పరిపాలించాడు. ఇశ్రాయేలు రాజు అయినటువంటి దావీదు తర్వాత నలభై ఏండ్లు పరిపాలించాడు. తర్వాత ఇశ్రాయేలు రాజు అయినటువంటి సొలొమోను నలభై ఏండ్లు పరిపాలించాడు. అంటే ఇదంతా కూడా ఒక పుక్కిటి పురాణమా అని కొందరు వ్యంగ్యంగా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ వారికి చెప్పవలసినటువంటి సమాధానం ఒక్కటే. అదేమిటంటే, పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ప్రతి సందర్భంలోనూ దేవుడు నలభై ఏండ్లు నలభై ఏండ్లు అని ప్రస్తావించలేదు. ఇశ్రాయేలు రాజులందరూ కూడా నలభై ఏండ్లే పరిపాలించారా అంటే లేదు. ఇశ్రాయేలు రాజులందరూ నలభై ఏండ్లు పరిపాలించారా? నలభై ఏండ్ల కంటే ఎక్కువ పరిపాలించిన వారు ఉన్నారు, నలభై ఏండ్ల కంటే తక్కువ పరిపాలించిన వారు కూడా అనేక మంది ఉన్నారు. వీరైతే ముగ్గురే కనిపిస్తున్నారు. ఇశ్రాయేలు రాజులలో సౌలు, దావీదు, సొలొమోను మాత్రమే నలభై ఏండ్లు పరిపాలించినట్టుగా మనకు కనిపిస్తున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి రాజులు సరిగ్గా నలభై ఏండ్లు మాత్రమే పరిపాలించారు. దేవునికి నలువది అంటే అంత ఇష్టం అనేటువంటి విషయం ఎక్కడ మనకు పరిశుద్ధ గ్రంథంలో చరిత్రలో కనిపించడం లేదే. అలాగే మోషే జీవిత కాలంలో కూడా ఇదంతా ఒక యాదృచ్ఛికమైనటువంటి సంగతి, యాదృచ్ఛికమైనటువంటి సంగతి. దేవుడు ముందుగా ఇశ్రాయేలీయుల విషయంలో ఆయన తన యొక్క మాటలను తెలియజేశాడు. ఇదిగో ఒక నిర్దిష్ట కాలం ఐగుప్తు బానిసత్వంలో ఇశ్రాయేలీయులు ఉంటారు, వారి యొక్క మొరను విని వారిని నేను జ్ఞాపకం చేసుకుని ఎప్పుడైతే ఇక్కడ అమోరీయుల యొక్క పాపము పరిపూర్ణం అవుతుందో అప్పుడు నేను ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి విడుదల చేస్తాను. ఇక్కడ కనాను దేశంలో ఉన్నటువంటి వారు లేకపోతే మిగిలినటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి వారు వారందరూ కూడా వెళ్ళగొట్టబడతారు, నేను వారికి వాగ్దత్త దేశాన్ని ఇస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే న్యాయాధిపతుల దగ్గరకు వచ్చేసరికి కూడా ఒక ఒత్నీయేలు, బారాకు, గిద్యోను మాత్రమే న్యాయాధిపతులుగా ఉన్నారా? మిగిలిన వారు చాలామంది న్యాయాధిపతులుగా ఉన్నారు. మరి వారు కూడా నలభై ఏండ్ల పాటే పరిపాలన చేశారా అంటే లేనే లేదు. నలభై ఏండ్ల కంటే తక్కువ కూడా వారు పరిపాలనను చూపించారు. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి చరిత్ర ఏమాత్రం పుక్కిటి పురాణము కాదు. ఒకవేళ పుక్కిటి పురాణం అనుకుంటే నేటికీ కూడా పురావస్తు శాఖ ఎన్నో ఆధారాలను బయటపెడుతోంది. ఆ ఆధారాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథపు చరిత్రను వెంబడిస్తున్నాయి.
పరిశుద్ధ గ్రంథపు చరిత్రను వెంబడిస్తున్నాయి. అంతే తప్ప విరుద్ధంగా అయితే లేనే లేవు. నేటికి కూడా పురావస్తు శాఖ చెబుతున్నటువంటి ఆధారాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని వెంబడిస్తున్నాయి, ఏకీభవిస్తున్నాయి, ఆమోదిస్తున్నాయి. కనుక పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి చరిత్ర ముమ్మాటికి నిజం. వారు అడగాలని ప్రశ్న అడుగుతున్నారు, కానీ ఈ ప్రశ్నలో ఏమైనా పసుందా చెప్పండి? అలాగని దేవుడు ప్రారంభం నుంచి కూడా ప్రతి మనిషి దగ్గర కూడా నలభై అనేటువంటి సంఖ్యను ఏదో ప్రధానమైనటువంటి సంఖ్యగా, ప్రాముఖ్యత కలిగినటువంటి సంఖ్యగా ఏమైనా చూపిస్తున్నాడంటే లేనే లేదు, లేనే లేదు. అక్కడక్కడ ఆయా సందర్భాలలో మనకు నలభై అనేటువంటి సంఖ్య కనిపిస్తుంది. దానికే వీరు ఏమనుకుంటున్నారు? నలభై అంటే దేవునికి ఇష్టమా అని అడుగుతున్నారు. ఇదంతా ఒక పుక్కిటి పురాణమా? ఇదంతా ఒక కథ మాదిరిగా వ్రాయబడినటువంటి పుస్తకమా అని వారు అడుగుతున్నారంటే వారు ఎంత అవివేకంతో ఉన్నారో వారి యొక్క ప్రశ్నను బట్టే అర్థమవుతుంది. వారెంత అక్కసుతో ఉన్నారో, వారెంత మూర్ఖత్వంతో ఉన్నారో వారు అడిగిన ప్రశ్నను బట్టే అర్థమవుతుంది. దేవుని యొక్క రక్షణ సంకల్పాన్ని అర్థం చేసుకోలేక ఇదిగో ఇలా బలహీనమైనటువంటి ప్రశ్నలను అడుగుతున్నారు. బలహీనమైన ప్రశ్నలు అడుగుతున్నారు. కనీసం ఏదైనా ఒక మంచి ప్రశ్నను అడిగితే ఆ ప్రశ్నను వివరించి దానికి అర్థాన్ని చెప్పి అనేకుల యొక్క సందేహాన్ని తీర్చి వారందరినీ జీవపు వెలుగులు నడిపించేటువంటి అవకాశం కలుగుతుంది కదా. ఒక్కొక్కసారి ఉపాధ్యాయుణ్ణి విద్యార్థులు ఎందుకు పనికిరానటువంటి ప్రశ్నలు అడుగుతుంటారు, ఒక లాజిక్ లేనటువంటి ప్రశ్నను అడుగుతూ ఉంటారు. అప్పుడు ఉపాధ్యాయుడు చాలా కోపడుతూ ఉంటాడు. సమయాన్ని వృధా చేసావు నువ్వు అని ఉపాధ్యాయుడు చాలా కోపగిస్తూ ఉంటాడు. ప్రశ్న అడగమని చెబితే ఇలాంటి ప్రశ్నను అడగటం, ఏమీ పొంతం లేనటువంటి ప్రశ్నని అడగటం, ఎందుకు సంబంధించినటువంటి ప్రశ్నని అడగటం అని ఉపాధ్యాయుడు విద్యార్థి మీద చాలా కోపగించుకుంటాడు. కానీ ఇక్కడ అలా కోపగించుకోవడం లేకుండా శాంతముగా సమాధానమును చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే. ఇక మీదట ఎప్పుడూ కూడా ఇటువంటి భావాన్ని మీరు కలిగి ఉండకండి. ఏదో ప్రశ్న అడగాలి, ఏదో ప్రశ్న అడగాలి, ఇదేంటి ఇక్కడ నాకు నలభై అనేటువంటి సంఖ్య విరివిగా కనిపిస్తుంది అని ఏదో ఒక విరుద్ధమైనటువంటి భావంతో, లేకపోతే అపహాస్యం చేసేటువంటి, హేళన చేసేటువంటి, చిన్నచూపు చూసేటువంటి భావనతో పరిశుద్ధ గ్రంథంలోని వాక్య భాగములను మీరు సందేహించడం తగదు. ఆత్మీయముగా మీకేమైనా సందేహాలు వచ్చాయా? పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలను చదువుతున్నప్పుడు మీకేమైనా అర్థం కాకపోయి సందేహాలు వచ్చాయా? అడగండి, స్వాగతిస్తున్నాను. వాటికి చక్కగా ఓపికతో సమాధానాలను తెలియజేస్తున్నాను. అంతే తప్ప పరిశుద్ధ గ్రంథంలో మోషే జీవితకాలంలో మూడు ఘట్టాలున్నాయి, మూడు నలభైలు ఉన్నాయి, దావీదు పరిపాలనా కాలం నలభై, సొలొమోను పరిపాలనా కాలం నలభై, సౌలు పరిపాలనా కాలం నలభై, ఇలా అక్కడక్కడ కొన్ని సంగతులను, సందర్భాలను తీసుకుని నలభై అంటే దేవునికి మక్కువ అని అడుగుతున్నారా?
నిజానికి చెప్పాలంటే మనకు దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలము డెబ్భై లేక ఎనభై సంవత్సరాలు. నలభై అనేది ఎనభైలో సగం, అంటే అర్ధకాలం. ఈ భూమి మీద ఏ సందర్భం అయినా సరే, అది ఎంత ఉన్నతమైనదైనా సరే, అది అర్ధకాలానికి సంబంధించినదే అని చెప్పినట్టుగా నీవు అర్థం చేసుకుంటే కనీసం నీకు ఆత్మజ్ఞానం బోధపడుతుంది. తొంభైవ కీర్తన పదవ వాక్యంలో దేవుడు సూచించినటువంటి విషయం ఏంటి? మనుష్యుల ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును అన్నాడు. ఒక్కసారి చూడండి, ఆ వాక్య భాగాన్ని చూడండి. తొంభైవ కీర్తన పదవ వాక్యాన్ని చూడండి. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. ఇది కూడా మోషే వ్రాసిన కీర్తనే. మోషే వ్రాసిన కీర్తనలో ఏమని రాయబడింది? మా ఆయుష్కాలము, ఆయుష్కాలం ఎంత? డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును. దీనికి కూడా ఏమైనా మరల మీరు అపహాస్యంతో కూడినటువంటి, హేళనతో కూడినటువంటి మాటలను చెబుతారా? దేవుడు డెబ్భై అంటే ఇష్టపడుతున్నాడా, ఎనభై అంటే ఇష్టపడుతున్నాడా అని? అలాగని అందరూ డెబ్భైయే జీవిస్తున్నారా? అందరూ ఎనభైయే జీవిస్తున్నారా? ఒక ప్రామాణికాన్ని పెట్టాడు అక్కడ దేవుడు. ఇదిగో ఇంతకాలం మీరు సగటున జీవించండి, ఆ తర్వాత మీరు వచ్చేయాలి. ఇక నలభై గురించి ప్రత్యేకంగా మీరు అడిగితే మనిషి యొక్క నడివయస్సు అది. నలభై సంవత్సరాలు అనేది మనిషి యొక్క నడి వయస్సు. నడి వయస్సు అంటారు చూడండి. నడి వయస్సుని ఎప్పుడు అంటారు? నలభై సంవత్సరాల దగ్గర నడి వయస్సు అంటారు. ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు ఈ వయసు దగ్గర మనుషులకు నడి వయస్సు అని చెబుతారు. నడి వయస్సు దేనిని సూచిస్తోంది? అర్ధకాలం అయిపోయింది, అర్ధకాలం అయిపోయింది, నేను ఇంకా దేవుని కొరకు బ్రతకవలసినటువంటి మిగిలిన కాలాన్ని జాగ్రత్తగా ముగించాలి. ఈ విషయాన్ని నేర్చుకోండి, ఈ ఆత్మీయ సత్యాన్ని నేర్చుకోండి. ఒకవేళ నలభై గురించి బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలో మీకేవైనా జ్ఞానము కావాలి అని మీరు అడిగితే ఇదిగో ఈ జ్ఞానాన్ని నేర్చుకోండి. నలభై అనగానే మనిషికి ఒక అర్ధకాలం ముగిసిపోయింది, ఒక అర్ధకాలం ముగిసిపోయింది. అలాగే ఈ భూమి మీద ఏదీ కూడా మనకు శాశ్వతం కాదు, ఏది కూడా పరిపూర్ణమైనది కాదు. పరిపూర్ణమైనది, శాశ్వతమైనది, మనతో ఎప్పుడు ఉండేది, మనకు ప్రయోజనకరమైనది నిత్యత్వంలో ఉంది. కనుక ఆ నిత్యత్వాన్ని సంపాదించుకోవాలనుకుంటే గనక దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం అంతటిలో చక్కగా ఉన్నతంగా మనము జీవించాలి. కనుక ప్రశ్న అడిగిన వారు కూడా ఇక మీదట చక్కగా దేవుని కొరకు బ్రతుకును ఉద్దేశించిన వారై, వారి బ్రతుకు పరమార్థమును ఎరిగిన వారై యేసుక్రీస్తు ప్రభువునందు నూతనముగా జన్మించి దేవుని రాజ్యంలో చేర్చబడి దేవుని వాక్యము కొరకు వారు ఆలోచిస్తారని, వారి ఆత్మను రక్షించుకుని నిమిత్తము ఇక మీదట బ్రతుకుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీరు వ్రాయించిన మాటలలోని ఏవేవో దోషములను వెతకాలని కొందరు అవివేకులు ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ తండ్రి, వారి యొక్క అవివేక ప్రశ్నలకు కూడా ఓపికతో సమాధానములను చెబుతూ మీ గ్రంథము ఎంత శ్రేష్టమైనదో మీరు నిరూపిస్తున్నారు. ఏడు మారులు పుటము వేయబడినటువంటి వెండి ఎంత పవిత్రమో అంత పవిత్రముగా మీ మాటలు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తున్నాయి. మనుషుల బ్రతుకులే మలినముతో కూడుకున్నవి, కానీ మీ మాటలు మాత్రం మనుషులను రక్షించేవి, జీవమార్గమందు నడిపించేవి. కనుక తండ్రి, పరిశుద్ధ గ్రంథము ఎంత విలువైనదో మనుషులు గ్రహించి పుక్కిటి పురాణాల నుండి మనుషులు దూరమై జీవగ్రంథము దగ్గరకు చేరుకోవటానికి వారి యొక్క జ్ఞాననేత్రమును వెలిగించమని మిమ్మల్ని వేడుకుంటూ, వారి జ్ఞాననేత్రం వెలగాలంటే క్రీస్తు సువార్త వారికి ప్రకటింపబడాలి గనుక తండ్రి, మేమందరము సువార్త పనిలో విరివిగా ముందుకు కొనసాగగలిగే భాగ్యముని మనం వేడుకుంటూ, విస్తారమయ్యున్న కోత పనిలో పనివారుగా మమ్మల్ని అందరినీ బలపరచుమని, మీ కృపతో ముందుకు నడిపించమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.